మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
నందమూరి బాలకృష్ణ మాన్షన్ హౌస్ డ్రింకింగ్ వాటర్ కోసం కొత్త యాడ్ వీడియోలో రోబోలతో కలిసి డాన్స్ చేసి వైరల్ అయ్యారు. వీడియోలో బాలయ్య లుక్ పట్ల సందేహాలు వ్యక్తమవుతున్నాయి. నిజంగా షూట్ చేశారా లేక తో చేశారా అని నెటిజన్లు చర్చించుకుంటున్నారు. నందమూరి నటసింహం బాలకృష్ణ ఇటీవల కాలంలో ఒకవైపు వరస సినిమాలు చేస్తూనే మరోవైపు పలు బ్రాండ్లను ప్రమోట్ చేస్తూ భారీగా సంపాదిస్తున్నారు. బాలయ్య సినీ కెరియర్లో ఇప్పటివరకు ఇలా పలు బ్రాండ్లను ప్రమోట్ చేస్తూ బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించింది లేదు. కానీ ఇటీవల కాలంలో ఈయన వరుస ప్రమోషన్లను నిర్వహిస్తున్నారు. అయితే ఈ ప్రమోషన్ల ద్వారా వచ్చే డబ్బును ఈయన బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కు విరాళంగా అందజేస్తున్న సంగతి తెలిసిందే. ఇక బాలకృష్ణ మాన్షన్ హౌస్ డ్రింకింగ్ వాటర్ బ్రాండ్ను ప్రమోట్ చేస్తున్నారు. తాజాగా మాన్షన్ హౌస్ డ్రింకింగ్ వాటర్ ప్రమోషన్లో భాగంగా మరొక కొత్త యాడ్ వీడియోని విడుదల చేశారు. ఇక ఈ వీడియోలో భాగంగా బాలకృష్ణ రోబోలతో కలిసి డాన్స్ చేయడంతో ఇది కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియోలో బాలయ్య మాట్లాడుతూ, దూరాలను దూరం చెయ్యి అనుకుని బంధాలను దగ్గర చెయ్యి, జిందగీలో ఏదైనా దిల్ ఓపెన్ చెయ్యి, లైఫ్ welcome చెయ్యంటూ బాలయ్య మాట్లాడుతూ ఉన్న ఈ వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఈ వీడియోలో బాలయ్య రోబోలతో కలిసి డాన్స్ చేయడంతో ఈ వీడియోపై పలువురు విభిన్న రీతిలో స్పందిస్తున్నారు. బాలకృష్ణకు సంబంధించిన ఈ కొత్త యాడ్ వీడియోని నిజంగానే చేశారా లేకపోతే AI తో మ్యానేజ్ చేశారా అంటూ సందేహాలను వ్యక్తపరుస్తున్నారు. ఈ వీడియోలో బాలకృష్ణ లుక్ రియల్గా కనిపించని నేపథ్యంలో ఈ విధమైనటువంటి సందేహాలను వ్యక్తం చేస్తూ కామెంట్లు చేస్తున్నారు. ఇక బాలకృష్ణ బ్రాండ్ మాన్షన్ హౌస్ అనే సంగతి మనకు తెలిసిందే. అయితే ఈయన ఎక్కడికి వెళ్లినా మెన్షన్ హౌస్ ఆల్కహాల్ బాటిల్ తనతో పాటు తీసుకువెళ్తారు అంటూ బాలకృష్ణ చిన్నల్లుడు భరత్ ఒక ఇంటర్వ్యూ సందర్భంగా చేసిన ఈ కామెంట్స్ అప్పట్లో బాగా వైరల్ అయ్యాయి. తాజాగా ఈయన మాన్షన్ హౌస్ డ్రింకింగ్ వాటర్కు ప్రచారకర్తగా వ్యవహరించడం విశేషం. 29 నుండి 1, 2025. ఇక బాలకృష్ణ కెరియర్ విషయానికి వస్తే ప్రస్తుతం ఈయన బోయపాటి శ్రీను దర్శకత్వంలో అఖండ 2 సినిమా షూటింగ్ పనులలో బిజీగా ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ పనులన్నింటినీ పూర్తి చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ పనులను జరుపుకుంటున్నారు. నిజానికి ఈ సినిమా సెప్టెంబర్ 25వ తేదీ ప్రేక్షకుల ముందుకు రావాల్సి ఉండగా అదే రోజు పవన్ కళ్యాణ్ సినిమా విడుదల అవుతున్న నేపథ్యంలో ఈ సినిమాని వాయిదా వేశారు. ఇక అఖండ 2 డిసెంబర్ 5వ తేదీ ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోందని తెలుస్తోంది. మొదటిసారి బాలకృష్ణ నటించిన ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు రాబోతుండటం విశేషం.
ఇప్పటికే సినిమా నుంచి విడుదల చేసిన అప్డేట్స్ సినిమాపై భారీ అంచనాలనే పెంచేశాయి. బన్నీ 22లో సమంత స్పెషల్ రోల్, రెమ్యునరేషన్ ఎంతంటే? బాలయ్య కొత్త యాడ్ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ఇదితో రూపొందిందా అనే సందేహాలతో పాటు ఆయన ప్రమోషన్ల ద్వారా వచ్చే ఆదాయం బసవతారకం ఆసుపత్రికి వెళ్లడం ప్రశంసనీయం.